మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
రాఖీ పండుగ హిందూ సంప్రదాయంలో అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ల మధ్య ప్రేమకు, రక్షణకు ప్రతీకగా జరుపుకునే ఒక పవిత్రమైన పండుగ. ఈ పండుగలో సోదరిమణులు తమ సోదరులకు రాఖీ కట్టి వారి ఆయుష్, ఆరోగ్యం కోసం ప్రార్థిస్తారు. సోదరులు తమ సోదరిమణుల రక్షణగా ఉంటానని వాగ్దానం చేస్తారు. అయితే రాఖీని భర్తకు కట్టొచ్చా అనే ప్రశ్న చాలా మందిలో ఉంటుంది. ఇది కొన్ని ప్రాంతాలలో పాటిస్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే. మరి ఈ విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాఖీ పండుగ హిందూ ఆచారం ప్రకారం సోదరుడు లేదా సోదర సమానమైన వ్యక్తికి రాఖీ కట్టే ఆచారం ఉంటుంది. ఈ రాఖీ సోదర బంధానికి చిహ్నం. ఇది ప్రేమ, గౌరవం, రక్షణకు సూచిస్తోంది. శ్రావణ పౌర్ణమి రోజున జరిగే ఈ పండుగలో రాఖీ కట్టడం ద్వారా సోదరిమణులు తమ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తారు. భర్తకు రాఖీ కట్టొచ్చా అంటే సాధారణంగా రాఖీని భర్తకు కట్టే ఆచారం హిందూ సంప్రదాయంలో లేదు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఇటువంటి సంప్రదాయం ఎక్కడా కనిపించదు. ఇక్కడ భర్తతో ఉన్న సంబంధం భార్యాభర్తల మధ్య ప్రేమ, భాగస్వామ్యం, బాధ్యతలపైనే ఆధారపడి ఉంటుంది. అయితే అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ల పవిత్ర బంధానికి ప్రతీకైన రాఖీ కేవలం సోదరులకే కాక భర్తకు రాఖీ కట్టే ఆచారాన్ని మనం చూడొచ్చు. అది ఎక్కడా అంటారా? మధ్యప్రదేశ్లోని చిద్వాడలో. చిద్వాడలోని పలు ప్రాంతాల్లో ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు. ఇంద్రుడికి భార్య ఇంద్రాణి రాఖీ కట్టినట్లు పురాణాలు చెప్తున్నాయి. పెళ్ళంటే బాధ్యత, భార్యకు ఒక రక్షకుడిలా తోడుంటానని భర్త చేసే వాగ్దానమని గుర్తు చేస్తూ మధ్యప్రదేశ్లో చిద్వాడ గ్రామంలో మహిళలు భర్తలకు రాఖీ కడుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో సోదరులు లేని స్త్రీలు దేవతలకు, కృష్ణుడికి, శివుడికి లేదా ఏ దేవుణ్ణైతే వాళ్ళు సోదరుడిగా భావిస్తారో అటువంటి దేవుళ్ళకి రాఖీ కట్టే ఆచారం ఉంది. ఉదాహరణకు మహారాష్ట్రలో కొందరు సముద్ర దేవత వరుణుడికి రాఖీ కట్టి సముద్రాన్ని పూజిస్తారు. అది విషయం.